భారత్కు చెందిన అదానీ, బ్రెజిల్కి చెందిన ఎంబ్రాయర్ సంస్థల మధ్య కీలక ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం భారత్లోనే విమానాల్ని తయారు చేయబోతోంది ఎంబ్రాయర్. ఏపీతో పాటు గుజరాత్లో కూడా యూనిట్లు ఏర్పాటు చేయబోతోంది. భోగాపురంలో ఎంబ్రాయర్ యూనిట్ వచ్చే అవకాశం ఉంది. అదానీ ఎంబ్రాయర్ ఒప్పందంపై హర్షం వ్యక్తం చేశారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏవియేషన్కి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి మైలురాయి, ఒక ఎంఓయు ఎంబ్రేయర్ అలాగే అదానీ ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ మధ్య ఈరోజు చేయడం జరిగింది. దీని తాలూకా విశేషం ఏంటంటే, ఎంతో కాలం నుంచి భారతదేశంలో ఒక ప్రయత్నం జరుగుతుంది, మన దేశంలో మన ఎయిర్ క్రాఫ్ట్స్ ని మనం తయారు చేసుకోవాలన్నది. మ్యానుఫ్యాక్చర్ చేయడానికి ఆ జరుగుతున్నటువంటి ప్రయత్నంలో ఈరోజు జరిగినటువంటి ఎంఓయు ఒక కీలకంగా మారబోతుందని తెలియజేసుకుంటున్నాను. ఇందులో అదానీ ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ అలాగే ఎంబ్రేయర్ ఏదైతే బ్రెజిలియన్ సంస్థ ఉందో, ఈ ఎయిర్ క్రాఫ్ట్స్ తయారు చేసే సంస్థ ఉందో, వీళ్ళిద్దరూ కూడా కలిసి మన దేశంలో మా ఎయిర్ క్రాఫ్ట్స్ ని తయారు చేసే ఫెసిలిటీని ఇక్కడ పెట్టాలని ఒక కీలకమైన ఒప్పందం ఈరోజు కుదుర్చుకోవడం జరిగింది. దానికి మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ నుంచి మా సపోర్ట్ కూడా పూర్తిగా అందించాం. నేను కూడా మినిస్టర్ అయినప్పటి నుంచి ఒక పెద్ద ప్రయత్నం ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఈకో సిస్టమ్ భారతదేశంలో మరింత ఇంప్రూవ్ చేయాలనే ఆలోచనతో నేను కూడా ఒక ప్రయత్నం చేస్తూనే వచ్చాను. దానికి ఒక పక్కన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆత్మనిర్భర్ భారత్ అలాగే మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్ ని విస్తృతంగా చేయాలనే ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు ఆయనకి శ్రీకారం చుట్టారు. గత 10 సంవత్సరాల్లో కూడా భారతదేశంలో అనేక విజయాలు మనం సాధించాం మేక్ ఇన్ ఇండియాలో. ఆ యొక్క విజయాలని మన సివిల్ ఏవియేషన్ రంగంలో కూడా తీసుకొని వచ్చే విధంగా మేము తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, మనం చేసే సంస్కరణలు కావచ్చు, అలాగే ప్రధానమంత్రి గారు ఇస్తున్నటువంటి ఆ లీడర్షిప్ కావచ్చు, వీటన్నిటిని చూసి ఇంటర్నేషనల్ సంస్థలు ఈ రోజు దేశంలో పెట్టడానికి ఈ రోజు చాలా మొగ్గు చూపిస్తున్నాయి. అందుకనే బ్రెజిల్ నుంచి ఉన్నటువంటి ఎంబ్రేయర్ సంస్థ కూడా ఈ రోజు ఈ ఒప్పందం ద్వారా మన దగ్గర తయారు చేయడానికి వాళ్ళు కూడా ఈ రోజు ఒప్పుకున్నారు.